Welcome to Pragathi News. Tirupati జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం పది గంటలకు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు సీతా శ్రీకాంత్ గారి వర్ధంతి సందర్భంగా వారి అమ్మ సీతా మంజుల మరియు సోదరి సీతా శ్రీ విద్య సహకారంతో యాభై మంది నిరుపేద మహిళలకు చీరలు మరియు వెజిటేబుల్ బిర్యానీ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ సీతా శ్రీకాంత్ గారి పేరు మీద మరెన్నో కార్యక్రమాలు ప్రగతి సేవా సంస్థ ద్వారా నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్, ప్రగతి కుటుంబ సభ్యులు Pillilla Srinivasulu, retired S I Prabhakar, K R M Pothireddy Penchalaiah, gold shop Mallikarjuna, Shyamu, Gayatri, school correspondent Shivakumar Reddy, Kota Venkateswarulu, dish Nagaraju, Sanchi Muniprasad, Krishna Reddy, Kota Srinivasulu, Nagendra, Shravan తదితరులు పాల్గొన్నారు.
మా ఇటు చూడండి, ఇటు చూడమ్మా.
అందరం చూడు. లోపల ఇస్తుంది. ఆ పక్క పక్కన.
ఓకే ఓకే.
రామ్మా వచ్చాను.
పండి.
సో సేవే లక్ష్యం, ప్రేమే పరమార్థం అనే లక్ష్యంతో కడివేటి చంద్రశేఖర్ సార్ అలాగే మిగతా ప్రగతి సభ్యులందరి సహకారంతో ముందుకు పోతున్న ప్రగతి సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సీతా శ్రీకాంత్ గారి తృతీయ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యుల సహకారంతో యాభై మంది ఆ, సో మహిళలకి చీరలు, సో ఆహారం అందించడం అనేది చాలా అభినందించదగ్గ విషయము. సో ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో సీతా శ్రీకాంత్ గారి ఆత్మకి శాంతి కలగాలని మేమందరం మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబానికి ఆ భగవంతుడు అద్భుతమైన ఆ, ధైర్యము సో ఇవన్నీ కూడా ఇవ్వవలసిందిగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న కీర్తిశేషులు సీత శ్రీకాంత్ గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళ అమ్మగారైనటువంటి సీతమ్మ, సీత మంజుల గారు, సీత శ్రీవిద్య గారి పూర్తి సహాయ సహకారాలతో యాభై మంది నిరుపేదలైన మహిళలకు భోజన వసతి, వస్త్రదానం, చీరలు, వెజిటబుల్ బిర్యానీ పంపడం పంపకం జరుగుతుంది. ముఖ్యంగా ఓ బిడ్డ ఓ బిడ్డ అందుబాటులో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ పడే బాధ వర్ణనాతీతం. అది ప్రతి సంవత్సరం గుర్తు చేసుకొని తన పేరు మీద ఓ పది మంది కడుపు నింపాలనుకోవడం చాలా మంచి ఆలోచన. ఆ ఆలోచనతోనే ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబానికి దేవుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తూ ఆయన శ్రీకాంత్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో బాలాజీ నగర్లోని మన ప్రగతి ఆఫీసు నందు కీర్తిశేషులు శ్రీకాంత్ వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడ మంచి చీరలు, అదేవిధంగా వెజిటేబుల్ బిర్యానీ అందజేయటం జరుగుతుంది. దానికి వాళ్ళ అమ్మగారు, వాళ్ళ సిస్టరు ఇద్దరు సహాయ సహకారాలతో గత మూడేళ్ల నుంచి కార్యక్రమం జరుగుతుంది. దానికి చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఏదో ఒక చేయాలన్న మనిషినైతే మనం తేలేకపోయాం, కానీ కానీ ఆయన జ్ఞాపకాలని మనం స్మరించుకుంటూ ఉండాలన్న మంచి ఉద్దేశంతో పది మందికి ఏదన్నా సహాయం చేస్తే బాగుంటుందని ఏదో ఒక రకంగా అంతకుముందు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈసారి మంచి చీరలు, బిర్యానీ కూడా ఏర్పాటు చేస్తున్న వాళ్ళ అమ్మకి, వాళ్ళ సిస్టర్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మనం ఎవరికో ఒకరికి చేయాలా, ఏదో చేయాలన్న ఒక ఆలోచన రావడమే చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనం చాలా కష్టాల్లో నుంచి వచ్చాం కాబట్టి ఆ కష్టాలు తెలుసుకొని ఇలాంటి కార్యక్రమాలు వేరే వేరే చేయకుండా మంచి పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నందుకు, ఆలోచన వచ్చిన దానికి వాళ్ళిద్దరికీ మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, దురదృష్టవశాతం శ్రీకాంత్ చాలామందికి కూడా, మన వాళ్ళకి కూడా చాలామందికి తెలుసుంటుంది. అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోవటం దురదృష్టకరం, తీరని లోటు కూడా మనకన్నా వాళ్ళ కుటుంబానికి చాలా దుఃఖమైన విషయం. కానీ ఆ భగవంతుడు ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఇప్పుడు కూడా మా ప్రగతి కుటుంబ సభ్యులంతా కూడా ప్రతి కార్యక్రమానికి చక్కగా అందరూ వచ్చి ఎంకరేజ్ చేసి, అంటే ఇంకొకటికి మనం ఇన్స్పిరేషన్ అన్నమాట. ఇప్పుడు అమ్మాయి కూడా అది పనిగా నాకు ఫోన్ చేశానా మన దాంట్లో చేయాలని చెప్పటము అంటే ఇంకొకరికి ఇన్స్పిరేషను. వీళ్ళు ప్రగతి సేవా సంస్థ కాడికి వెళ్తే కరెక్ట్గా అన్ని కార్యక్రమాలు చక్కగా జరుగుతాయి, నిరుపేదల్ని వాళ్ళకి అందుతాయి అన్న ఒక మంచి ఉద్దేశంతో మన కాడికి కూడా అందరూ రావటం జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. రేపు పండగ దినాల్లో కూడా అందరికీ మంచి బట్టలు ఉంటాయి, అదేవిధంగా మంచి బెడ్షీట్లు కూడా ఉంటాయి. రేపు పండగ దినాల్లో మనం చాలా కార్యక్రమాలు చేస్తూ వస్తాము. అవి కూడా మీరు వీలైనంత వరకు ఎవరన్నా అందుబాటులో ఉంటే మా వాళ్ళు మీరు వాళ్ళని కలిస్తే ఈ ఇలాంటి కొన్ని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనే దానికి మీకు అవకాశం ఉంటుంది. దాని చేత ఇవన్నీ చక్రంగా మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు కలగజేసిన వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
A R Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై.
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.